విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం జీవీఎంసీ డెబ్బై మూడవ వార్డు వైఎస్సార్సీపీ కార్పొరేట్ అభ్యర్థిని భూపతిరాజు సుజాత వీల్చైర్ నుంచే తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేసిన పాదయాత్రకి భూపతిరాజు సుజాత వేలాది మందితో పాదయాత్రకు సంఘీభావంగా వెళ్లారు. పాదయాత్ర వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా జనసందోహం ఎక్కువవడంతో సుజాత కిందకు పడిపోయారు. వెంటనే ఆమెని హాస్పిటల్కి తరలించారు. వైద్యులు పరీక్షలు నిర్వహించి కొద్ది రోజుల వరకు నడవడానికి వీలు లేదని, విశ్రాంతి తీసుకోవాలని చెప్పారు. గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి ఆమెను పరామర్శించి విశ్రాంతి తీసుకోమని, వార్డులో ఎన్నికల ప్రచారాన్ని మేము చూసుకుంటామని సుజాతకు నచ్చ చెప్పారు. అయినా నిత్యం ప్రజల్లో ఉండే ఆమె నేను ఖచ్చితంగా ప్రచారం చేస్తాను అన్నారు. వార్డులో ప్రతి గడప గడపకు వెళ్లి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు నేరుగా వివరిస్తానని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి స్ఫూర్తితో, ఎమ్మెల్యే నాగిరెడ్డి ప్రోత్సాహంతో నవరత్నాలను ప్రజలకు వివరించేందుకు వీల్ చైర్తో ప్రచారం ప్రారంభించారు. ఆత్మవిశ్వాసమే ఆలంబనగా వీల్ చైర్లో భూపతిరాజు సుజాత చేస్తున్న ప్రచారం ఓటర్ల మనసులను చూరగొంటుంది. కాగా వీల్ చైర్లో ప్రచారం చేస్తున్న భూపతిరాజు సుజాతకు మహిళలు నీరాజనాలు పలుకుతున్నారు. అడుగు అడుగునా హారతులు పడుతున్నారు. దీనితో వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యూత్ రెట్టించిన ఉత్సాహంతో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు.
ఈరోజు మార్నింగ్ ఎయిట్ నుంచి కూడా సనత్ నగర్ ఏరియాలోని డోర్ టు డోర్ చేయడం చాలా ప్రజలందరూ కూడా ఎవరింట్లో కూడా ఎవరు ఒక మనిషి కూడా లేకుండా ఈరోజు గడప గడప కూడా నాతో పాటు గ్రామం అందరూ కూడా పాల్గొని, అంటే మీరు రావద్దు ఎందుకంటే మన ఏరియాని కాదు వార్డు అంతా కూడా డెబ్బై మూడో వార్డులో మీ మీ అందరినీ గెలిపించుకునే బాధ్యత మాది అని చెప్పేసి ప్రజలందరూ చెప్పడం చాలా సంతోషమైన విషయం. కానీ నాకు మాత్రం కొంచెం బాధగానే ఉంది. కానీ అందరిలో సరదాగా నేను కూడా వాళ్ళతో పాటు నడిచి నేను కూర్చొని వాళ్ళు నా ప్రజలు నడడం నాకు చాలా చాలా బాధమైన విషయం. కానీ భగవంతుడు మరి నాకు ఎందుకు ఇలా చైర్లో కూర్చోబెట్టి అంటే ప్రజల్లోకి ఇలా అయినా ఎలాగలనా లేదని చెప్పేసి భగవంతుడు అది నాకు పరిస్థితి పెట్టాడని నేను అనుకుంటున్నాను. కానీ ఏదైనా సరే ప్రజలు నాకు అన్నదండగా ఉన్నారు, ప్రజల దీవెనలు నాకు ఉన్నాయి. డెబ్బై మూడో వార్డు అభ్యర్థిగా నన్ను గెలిపించుకునే బాధ్యతలు నాకంటే నా ప్రజలు ఎక్కువ తీసుకుంటున్నారు. ప్రతి క్యాండిడేట్ వాళ్ళు ప్రతి మనిషి కూడా ఒకే క్యాండిడేట్ లేక అందరూ కూడా పాల్గొనడం నాకు చాలా సంతోషమైన విషయం. ఈ గ్రామం అనే కాదు డెబ్బై మూడో వార్డు ప్రజలందరూ కూడా లీడర్స్, కార్య మన మాజీ కౌన్సిలర్ చిన్నప్పారావు గారు, మన సూర్యకుమారి గారు, ప్రతి లీడర్లు పెద్ద పెద్ద లీడర్లు కూడా నా వార్డులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా సపోర్ట్తో ఈ రోజుకి ఇలా నడుస్తున్నానంటే వాళ్ళ దీవెనలే నా చెప్పేసి భావిస్తున్నాను.